అలా పరదాలు కొట్టాడు. రామచంద్రుని శరీరమను మిన్నునను, రాముడి శరీరం ఒక ఆకాశంలాగా ఉంటే రక్షకులేశుడు వానకాళ్ళు దింపే. వానకాళ్ళు అంటే వర్షధారలు, అందులో రక్తం వర్షధారలుగా కారుతోందనమాట. రాకాసి రామపర్వత సానువుల నెత్తురేగు వాగుల ప్రవహింపజేసే. రాముడు ఒక పెద్ద కొండలా ఉంటే ఆ కొండ చర్యల మీద నెత్తురు వాగులు ప్రవహించేలాగా చేశాడు రావణుడు. అసురుడు రామగిరి అగ్ర సీతా వియోగ వ్యథ స్నానోదకములు నింపే. రాముడనే కొండ శిఖరం మీద సీతా వియోగ దుఃఖమనే స్నానం పోశాడు రావణుడు, సీతావియోగ దుఃఖాన్ని కలిగించాడు. రావణుండు ప్రచండ సంగ్రామశీలి తన మహాశక్తి రూపంబు తాల్చినట్లు ఉర్విజాపతి నిల్వనీకుండ చేసే. సీసపద్యంలో ఇంత వివరంగా చెప్పి తర్వాత వచ్చిన గీత పద్యంలో మూడు పాదాలు చెప్పి ఆగారు విశ్వనాథ వారు. ఇంత పని చేసి రావణుడు రాముణ్ణి నిలబడకుండా చేశాడు. ఇంకా పద్యంలో ఒక్క పాదం మిగిలింది. విశ్వనాథ వారి గొప్పతనం అక్కడుంది. అంతా చెప్పి రామచంద్రుండు నిలిచెను రథమునందు, వాడు నిలవనీయకుండా చేశాడు, అయినా రాముడు నిలబడ్డాడు. పద్యమంతా వర్ణించింది రావణుడి పరాక్రమాన్ని. చిట్ట చివరి పాదం రాముడు ఎలా తట్టుకుని నిలబడగలిగాడో చెప్తున్నాడు. అంటే మొత్తం ఇన్ని పాదాల్లో చెప్పిన రావణుడు గొప్పతనం అంతా చివరి పాదంలో చెప్పిన రాముని యొక్క ఔన్నత్యం చెప్పడంతో మొత్తం అంతా తుడిచిపెట్టుకుపోయింది. అది వర్ణించడంలో ఒక విధానం. అందుకని ఉర్విజాపతి నిల్వనీకుండజేసే అని చివరి పాదంలో రామచంద్రుండు నిలిచెను రథమునందు. ఆ తర్వాత ఒక చిత్రమైన పద్ధతిలో వర్ణించారు. మానిసి తిండి గ్రీష్మర్తువయ్యండింప నలినాక్షుడు అంపవానలను కురిసే. రావణాసురుడు గ్రీష్మ ఋతువులాగా ప్రవర్తించాడు, అంటే మంచి మండు టెండలు. రాముడు వాన కురిపించాడు, గ్రీష్మ ఋతువు చల్లారిపోయింది. వానలు కురియ రావణ నీల మేఘంబు, రావణుడు మేఘంలాగా వర్షాలు కురిపిస్తే రామచంద్రుండు శరద్రాత్రి చేసే, శరత్కాలం వస్తే వర్షం ఆగిపోతుంది. పొలదిండి గూడమంచులను పట్టింపగా హేమంత ఋతువును కల్పించాడు రావణుడు. రాముడు మృదు శిశిరంబు తెచ్చే, శిశిర ఋతువు వస్తే మంచు పోతుంది. రావణుండును శిశిరము ముదిరింప, శిశిర ఋతువు బాగా ముదిరేలాగా చేస్తే రావణుడు మాధవుండయ్య సీతాధవుండు, రాముడు వసంత ఋతువు వచ్చేలాగా చేశాడు. ఇరువురేసెడు బాణాలకు ఎగువ దిగువ ప్రక్కలందున కానిపింపక బవరము చూడవచ్చిన ఋషులను సురలు చూచిరి ఆత్మ మహిమలచే అంతరాంతరముల. ఇది చాలా చమత్కారమైన ప్రయోగం. ఈ రాముడు రావణుడు ఇలా యుద్ధం చేసుకుంటుంటే చూద్దామని మహర్షులంతా వచ్చారట. అపారమైన తమ తపశ్శక్తి ఆధారంగా ఆకాశం అంతా అలా చుట్టూ కమ్ముకుని ఈ యుద్ధం ఎలా ఉందో చూస్తున్నారట ఋషులు. ఇంత గొప్ప యుద్ధం జరుగుతోంది, మనం కూడా చూద్దామని దేవతలు వచ్చారట. ఈ ముందంతా ఋషులు కమ్మేసినందువల్ల దేవతలకేం కనపట్టలే ఇక్కడ ఏం జరుగుతుందో ఆ యుద్ధం చూడడానికి. ముందంతా వీళ్ళు అడ్డుగా ఉన్నారు. బాగా పెద్ద గుంపు ఉందనుకోండి, వెనకాల వెళ్ళిన వాడికి ఏం కనపడదు. ఈ ఋషులు ముందున్నారు, దేవతలు వెనకాల వచ్చారు, వీళ్ళకేం కనపట్టలా. దేవతలు గొప్ప శక్తి కలిగిన వాళ్ళు కాబట్టి తమ మనస్సుల్లో ఈ దృశ్యాన్ని చూసేందుకు తమ దేవతా శక్తిని ఉపయోగించుకుని వాళ్ళు చూశారు అన్నారు చమత్కారంగా. ఇది రామ రావణ యుద్ధ వైభవాన్ని వర్ణించిన విధానం. ఇలా యుద్ధం జరిగింది, రావణ సంహారం జరిగింది. సీతని తీసుకురమ్మని కబురు చేశారు. ఆంజనేయుడిని పంపించారు. విభీషణ పట్టాభిషేకం జరిగింది. ఆంజనేయుడు వెళ్ళాడు, సీతని తీసుకొచ్చాడు. వస్తున్న సీతని వర్ణించారు. ఎలా ఉంది సీత అంటే, ఏడాది అన్నమ్ము నెరుగదు లలితాంగి. పద్యం రాయడంలో ఎలాంటి పదాలు ప్రయోగించాలి? ఆమె పే ఆమె లలితాంగి అంటే సుకుమారమైన శరీరం కలిగింది. అంతటి సీతకి పాపం ఏడాది అన్నమ్ము నెరుగదు, నిద్దుర ఎరుగదు నీరజాక్షి. పద్మపత్రాల వంటి కన్నులు కలిగిన ఆమె, ఆ కన్నుల సౌందర్యం ఉండాలంటే సకాలంలో నిద్రపోవాలి, కానీ ఏడాదిగా నిద్రలేదు. ముడుచుక కూర్చున్న ఒడలుగా అంశభాగమున వంగిన ఎట్లు కనిపించు. ఈ భుజాలన్నీ వంగిపోయి ఉన్నాయి దుఃఖం కారణంగా, బాధ కారణంగా. ముడుచుకుని అలాగే కూర్చుంది కాబట్టి. మొగి నిరంతరంబు ఎడతగని ఏదో భయంబు అక్షుల వెనుభాగమావరింప అఖిల లోకాతీతమైన సర్వాంగ విన్యాస సౌభాగ్య సౌందర్యమొప్ప. తన్ను హరిణంబుగొని తెమ్మటన్న కాంత సగము సగమైన రామచంద్రునకు తన సమస్త కామమున కాస్థాన భూమి కనుల ఎదుటను వచ్చి సాక్షాత్కరించే. రాముడి సర్వస్వము, రాముడి కోరిక యొక్క రూపం సీత. అలాంటి సీత రాముడి ఎదురుగా నిలబడింది. తనను బంగారు లేడి తెమ్మని కోరిన తర్వాత మళ్ళీ ఇప్పుడే రాముడు సీత ఒకళ్ళొకళ్ళు చూసుకున్నారు. బంగారు లేడి కావాలని కోరింది, ఆయన బయలుదేరి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడేగా వాళ్ళు చూసుకుంటున్నది. రాముడు ఇక ఆగలేడు సీతలా వస్తుంటే అని వానర వీరులందరూ అనుకుంటున్నారు. రాముడు ఆగటమే కాదు, సీతని ఆగు అన్నాడు. శత్రువుని సంహారం చేశాను, ఇంక నువ్వు స్వతంత్రురాలివి, ఎలా కావాలంటే అలా వెళ్ళొచ్చు, నా వెంట రావాల్సిన పని లేదు. నా గతి ఏమి కావలయునాన్ ఇక నీవు స్వతంత్రురాలవు.
ఇది యుద్ధకాండలోని చివరి ఖండం. విశ్వనాథ వారు చాలా చమత్కారంగా ఈ ఖండానికి ఉపసంహరణ ఖండం అని పేరు పెట్టారు. అంటే కథ అయిపోయింది, కావ్యం అయిపోయింది, ఇక నేను ముగిస్తున్నాను అని. మనం కూడా ప్రసంగాన్ని త్వరలో ముగించుకుంటాం. నాగతి ఏమి కావలయునాన్ ఇక నీవు స్వతంత్రురాలవు, ఏ భోగములీవు కోరెదవో. నీకు ఇంకేవో భోగాలు పొందాలనే కోరికుంటే పూరుషు వానిని కూర్పగల్గెడుంచేగగలాని చూచికొని చెందుము. నీకు ఉన్న కోరికలు తీరడానికి సరిపోయే పురుషుణ్ణి ఎన్నుకో. ఎవరో తెలుసా? లక్ష్మణుడో విభీషణుండో గణుతింప సూర్యసుతుడో మరి నీదగు ఇష్టమైచను. లక్ష్మణుడో విభీషణుడో సుగ్రీవుడో ఎవరు కావాలంటే వాళ్ళు, వాళ్ళతో నువ్వు ఉండు, అంతేగాని నా వెంట రావాల్సిన పని లేదు, నీకు స్వేచ్ఛ కల్పించాను. ఇంత మాట రాముడు అనవచ్చునా? ఇలా మాట్లాడవచ్చునా? మూలంలో రాముడు ఏమన్నాడంటే, శత్రు సంహారం చేసి నీకు స్వేచ్ఛ కల్పించాను సీత, నువ్వు స్వతంత్రురాలివి, హాయిగా ఉండొచ్చు. విభీషణుడు, సుగ్రీవుడు, లక్ష్మణుడు ఈ మాటలు మూలంలో లేవు, విశ్వనాథ్ వారు కలిపారు. ఏమిటండి ఇలా రాశారు అంటే చాలా ఆశ్చర్యకరమైన రచనా విధానం ఇది. రామాయణం రాసిన ఏ కవి ఈ పని చేయలేదు, విశ్వనాథ వారే చేశారు. ఏమిటి ఆయన ఉద్దేశం? పైన కనపడుతుంది, నీవు స్వతంత్రురాలవు అంటే నువ్వు లక్ష్మీదేవివి. ఎందుకు వచ్చావు సీతగా భూమి మీదకి? రావణ సంహారం కోసం వచ్చావు. ఆ పని అయిపోయిందిగా. ఇంకా మానవ రూపంలో నువ్వు కట్టుబడి ఉండవలసిన అవసరం లేదు, స్వతంత్రురాలివి, వైకుంఠానికి లక్ష్మిగా వెళ్ళిపోవచ్చు. అదేమిటయ్యా భూలోకంలోకి మానవకాంతగా వచ్చాను కదా, మానవకాంతగా వచ్చాక మాతృత్వ కాంక్ష ఉంటుంది కదా, బిడ్డల్ని చూసుకోవాలని ఉంటుంది కదా, అప్పుడే వైకుంఠానికి వెళ్ళిపోమంటావేమిటి అంటే, కొత్తగా చూసుకునేదేముంది, ఇప్పటికే బిడ్డలున్నారు కదా, లక్ష్మణుడు నీ బిడ్డలాంటి వాడు కాదా, సుగ్రీవుడు నీ బిడ్డలాంటి వాడు కాదా, విభీషణుడు మన బిడ్డలాంటి వాడు కాదా అని రాముడు అడుగుతున్నాడు అనమాట. అది విశ్వనాథ వారి రచనలో ఉన్న గొప్పతనం. అందుకే సీత ఆయన మనస్సు అర్థం చేసుకుని, ఏమయ్యా నువ్వు మాట్లాడిన మాట చాలా విచిత్రంగా ఉంది, విచిత్రమైన మాట మాట్లాడావు. ఈ నవంశేందు మనస్సు లోపల మనస్సే లేదు నీకందు, నీ మనస్సు మనస్సులో లేదని నాకు అర్థమైంది. నీకు వనరన్ నిక్కముగా మనస్సున మనస్సున్నన్ ధరాజాతనేమని నావు ఎవరినో వరింపుమనియా. అయ్యయ్యో ఆ పేరు వేరి పేర్లని నావు ఎవరుగాని నవ్వరటవే రామా జగన్మోహన.
జగన్మోహనుడు అయిన నువ్వు నాకు భర్తగా ఉండగా ఎవరినో వరిస్తానని ఎందుకు అనుకుంటున్నావయ్యా? ఏం పేర్లు చెప్పావు నువ్వు? మన బిడ్డల్లాంటి వాళ్ళ పేర్లు చెప్పావు అంటుంది. ఎవరైనా వింటే నవ్విపోతారు అంది. అంటే వీళ్ళని బిడ్డలుగా చూసుకోవచ్చు కదా అని రాముడు అంటున్నాడని ఆమె అర్థం చేసుకుందనమాట. ఇలా చాలా వ్యంగ్య రచన చేశారు ఆయన. ఇంకో మాట అంది, మనసున ఇంత ఉంచుకొని, మనసులో ఇంత పెట్టుకుని పని చేసావా అంటాం మనం. మనసున ఇంత ఉంచుకొని మారుతి తోడన ఉంగరంబు పంచిన యది గుర్తు చిత్రము. ఎందుకు అసలు ఆంజనేయుని పంపించావు? ఈ ఉద్దేశం నీకుంటే ఆంజనేయుని పంపడం, నువ్వు క్షేమంగా ఉన్నావా సీత అని అడగడం, అబ్బో సీత కోసం గిలగిల్లాడిపోతున్నాడని చెప్పడం, ఇదంతా ఎందుకయ్యా? నీ ఎదలోని చాటు ఎరుంగనియది నిను కాంతునిగాగను నమ్మి సంస్కృతింపనరిచి నిన్ను నేనెరుగబోవని నా తెలివిన్ హసించెదన్. ఇన్నాళ్ళై మన పెళ్ళైతే నువ్వు నాకేమీ అర్థం కాలేదనే విషయం నాకు ఇప్పుడు అర్థమయ్యి నేను ఎంత తెలివి తక్కువ దాన్నో నాకు తెలుస్తోంది. నీ పొనరించు దాన ఒక నీతియ ఉన్నది, నాకు అర్థమైందిలే నువ్వు ఎందుకు ఇలా చేసావో. నీ పొనరింపబోవు పని నేనెరిగిన నే మరణించియ ఉందు. నీ ఉద్దేశం ఇదని ఇప్పుడు అర్థమైంది, కానీ ముందే తెలిసి ఉంటే లంకలో నేను ప్రాణం తీసేసుకుని ఉండేదాన్ని. ఎందుకంటే నువ్వు ఎందుకోసం ఈ పని చేశావంటే, ఆ పది శీర్షముల్ కలిగినట్టి మహాసురు నీవు సంపనవు, నీ పది దిక్కులన్ యశము అదెట్టుల దక్కును నీకు మత్పతి. సీతని రక్షించుకునే వంకతో పది తలల రావణుణ్ణి సంహరించాడు రాముడనే కీర్తి కోసం నువ్వు ఈ పని చేశావు, కానీ భార్యను రక్షించుకోవడం కోసం కాదు అని నాకు అర్థమైందయ్యా అన్నది. అంటే పాతకాలంలో స్త్రీలు భర్తకు ఎదురు తిరిగి మాట్లాడేవాళ్ళు కాదు, నోరు వాయు లేకుండా పడుండేవాళ్ళు. ఆధునిక యుగంలో మాత్రమే ఇలా మాట్లాడుతున్నారని మనం అనుకుంటాం. సీత ఎలాంటి సమాధానం చెప్పిందో చూడండి. సీతలో వ్యక్తిత్వ స్వాతంత్ర్యాన్ని ఆయన చూపించారు. తర్వాత సీత ఇంకో గొప్ప మాట అంది, ఇరువురము ఒక్క వెలుగున చెరిసగమును. ఒకే వెలుగులో ఒక సగం నువ్వు, ఒక సగం నేను. దీని నెరుగు శివుడొకరుండే. శివుడికే ఈ రహస్యం తెలుసు. ఎందుకంటే శివుడు కూడా పార్వతీదేవితో అలాగే ఉన్నాడు కాబట్టి ఆయనకి తెలుసు ఈ రహస్యం. పురుషుడవి వైతివి నే గరితనుగా నైతిని ప్రాణకాంత మరియున్. నువ్వేమో పురుషుడు అయ్యావు, నేనేమో స్త్రీనై నీ భార్యనయ్యాను. ఇలా జరిగింది అని చెప్పి అగ్నిని పేర్చమన్నది. అగ్నిలో ప్రవేశించింది. అగ్నిదేవుడు వచ్చాడు. ఈమె ఏ దోషము లేనిది స్వీకరించవయ్యా రామచంద్ర అన్నాడు.
నాకు తెలుసు సీత యొక్క ఔన్నత్యం, కానీ లోకానికి తెలియడం కోసం ఈ పని చేశానని రాముడు అన్నాడు. ఆ కథ అంతా మనకు తెలుసు. అందరూ కలిసి పుష్పక విమానంలో బయలుదేరారు. కొన్నాళ్ళు ఉండమన్నాడు విభీషణుడు. లేదయ్యా, పద్నాలుగు సంవత్సరాలు దాటిపోయాక ఒక్కరోజు ఆలస్యమైనా మా తమ్ముడు భరతుడు అగ్నిప్రవేశం చేస్తాడు, వెళ్ళిపోవాలి అని బయలుదేరారు. పుష్పక విమానంలో బయలుదేరి వస్తున్నప్పుడు దారిలో ఆ పుష్పక విమానంలో సీతాపహరణం జరిగిన తర్వాత రాముడు ఏ ఏ ప్రదేశాలు తిరుగుతూ వచ్చాడో విమానంలోంచి సీతకు చూపిస్తున్నాడు. ఇదిగో ఇక్కడే ఆంజనేయుడు నా దగ్గరికి వచ్చాడు, ఇక్కడే సుగ్రీవుడితో మైత్రి జరిగింది, ఇదిగో ఇక్కడే ఈ సన్నివేశం జరిగిందని వరుసగా చెప్పుకుంటూ వస్తున్నాడు. చెప్పుకుని ప్రసరవణగిరి మీద తానున్నప్పుడు సీతా విరహ దుఃఖంతో తాను బాధపడిన విషయాన్ని చెప్తూ ఆ పర్వతాన్ని చూపించి, ఇక్కడే నేను విరహాగ్నితో కాలిపోయాను సీత అన్నాడు. సీత విని నవ్వింది. శైల గుహాగ్రవనీ వ్రజల బిందువులు చేతులన్ నిప్పుగా కురిసెన్ త్వద్విరహాగ్ని చేత అన్నాడు. సీత నవ్వి, అవునయ్యా నిజమే స్వామి, విరహమే అగ్ని కాదు, కానీ విరహం నీకు అగ్ని అయింది. నీకు అగ్ని కానిది అగ్ని అయినది ఇచట, అచట నాకు అగ్ని అయినది అగ్ని కాలేదు. నీకేమో అగ్ని కానిది ఇక్కడ అగ్ని అయింది, నువ్వు బాధపడ్డానని చెబుతున్నావు, కానీ అక్కడ నాకు నిజమైన అగ్ని అగ్ని కాకుండా పోయింది. అంటే సీత యొక్క పాతివ్రత్య మహిమ వల్ల అగ్ని ఆంజనేయుడిని ఏమీ చెయ్యకుండా ఉంది. సీతోభవ హనుమత అని సీత చేసిన ఆజ్ఞ అనమాట. అలా చెప్పి ఇది కిష్కిందైతే ఇక్కడ మనం ఆగుదాం, విమానం దింపాలంది. ఎందుకని అంటే వీళ్ళందరినీ నువ్వు పట్టాభిషేకానికి రమ్మన్నావు కదా, పాపం వీళ్ళంతా వస్తారు. ఆ కిష్కింధలో ఉన్న మహిళలు ఏం పొరపాటు చేశారు, వాళ్ళు కూడా ఒక్కసారి ఎప్పుడు ఈ అడవుల్లో పడి ఉండడమేనా, ఈ కొండ ప్రాంతంలో పడి ఉండడమేనా, వాళ్ళు కూడా కాస్త అయోధ్య నగరానికి వచ్చి ఆ నాగరిక వైభవం అంతా చూసి పట్టాభిషేకం వాళ్ళు కూడా చూడొద్దా, వాళ్ళని కూడా తీసుకెళ్ళాలి, పుష్పక విమానం ఇక్కడ దింపండి. ఇది కిష్కింధయైన ఇచట ఆగకుండగ చనుట మర్యాద కాదు అన్నది. అక్కడ దిగారు, వాళ్ళందరినీ ఎక్కించుకున్నారు, బయలుదేరారు. ఏ పర్ణశాలలో ఉండగా సీతాపహరణం జరిగిందో ఆ పర్ణశాల దగ్గర మళ్ళీ ఓసారి దింపండి అంది. దింపారు. ఇక్కడ వాల్మీకి రామాయణంలో లేని ఒక సన్నివేశాన్ని విశ్వనాథ వారు కల్పించారు. పుష్పక విమానంలోంచి దిగి సీత పర్ణశాలలోకి వెళ్ళింది, మళ్ళీ బయటకు వచ్చింది. వెళ్ళిన సీత వేరు, బయటకు వచ్చిన సీత వేరు. ఇది అధ్యాత్మ రామాయణంలో ఉన్న కల్పన. రావణుడు వచ్చే సమయానికి సీత పర్ణశాలలో అసలు స్వరూపాన్ని దాచి పరమేశ్వరుడి యొక్క వైభవం వల్ల ఒక మాయాసీతను నిర్మాణం చేసి ఈ మాయాసీతను రావణుడు పట్టుకుపోయాడు.
ఆ మాయాసీతను పట్టుకు వెళ్ళడం లోకల్ దృష్టిలో నేరంగా చూపించి రావణుని సంహరించాలి. అసలు సీత ఇక్కడ పర్ణశాలలోనే ఉంది. ఇప్పుడు ఆ మాయాసీత పర్ణశాలలోకి వెళ్ళిపోయి అసలు సీత మళ్ళీ బయటకు వచ్చింది రాముడి దగ్గరికి. ఇది అధ్యాత్మ రామాయణంలో ఉన్న కల్పన. ఆ అధ్యాత్మ రామాయణంలో ఉన్న సన్నివేశాన్ని వాల్మీకంలోది కాకపోయినా విశ్వనాథ వారు స్వీకరించారు. అందుకని లోపలికి వెళ్ళిన సీత ఎలా ఉందో, బయటికి వచ్చిన సీత ఎలా ఉందో ఆ సీతని వర్ణించారు. లోపలికి వెళ్ళిన సీత అపారమైన దుఃఖాన్ని ఇప్పటి వరకు అనుభవించిన స్థితిలో ఉన్నది. లోపల నుంచి బయటకు వచ్చిన సీత ఎప్పుడూ శాశ్వతమైన దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతున్న సీత వచ్చింది. మళ్ళీ విమానం బయలుదేరింది. అత్రి అనసూయల ఆశ్రమానికి వెళ్ళారు వీళ్ళు. దండకారణ్యానికి వెళ్ళడం కంటే ముందు మళ్ళీ అక్కడ ఆగారు. అత్రి అనసూయల ఆశ్రమం దగ్గర ఆగారు. సీతమ్మ బాగున్నావా అని అడిగింది అనసూయ. సీత అన్నది, ఏం బాగుండడం లే అమ్మా, నువ్వేదో అంగరాగాలు ఇచ్చావు, చాలా వైభవం కలిగినవి అన్నావు, అవి ధరిస్తే ఎప్పుడు ఏమీ అలంకరించుకోకపోయినా నీ భర్తకు చాలా అందంగా కనపడతావని అన్నావు. అది నాకేదో మేలు చేస్తుంది అనుకున్నాను, కానీ అది నాకు కీడే చేసింది. నా భర్త నన్ను సందేహించి మాట్లాడాడు, నేను అగ్నిలో దూకవలసిన పరిస్థితి కలిగింది అని చెప్పింది. చెప్తే అనసూయ వాళ్ళిద్దరూ లోపల మాట్లాడుకున్నారు. బయట ఆ పర్ణశాల ముందు భాగంలో అత్రి మహర్షి రామలక్ష్మణులు ఉన్నారు. ఆ వృద్ధ వనిత కర్ర టకటకలాడించుకుంటూ వచ్చింది. వచ్చి ముదిరిపోయిన ఆ కనురెప్పలు, వృద్ధాప్యం కారణంగా వాలిపోతున్న కనురెప్పలు ఇలా పైకి ఎత్తుకుని రాముడి వంక చూసింది. క్షణకాలం పాటు రాముడు సీత పట్ల తాను అపరాధం చేసినందుకు ఆగ్రహించి అనసూయాదేవి తను శపిస్తుందేమోనని భయపడిపోయాడు అని రాశారు విశ్వనాథ వారు. అంటే పాతివ్రత్య మహిమ యొక్క గొప్పతనాన్ని చెప్పడానికి. అన అనసూయ నేత్రముల అర్ధము వరాలిన రెప్పలు ఎత్తికొంచును తన కాళ్లను ఒత్తికొనుచున్ ముదినారలు తూలిపోవుచున్ గునగునపోయి రాఘవుని కోపమునంగనుచుండ రాముడున్ మనసున భీతి చెందే ఋషిమానిని ఏమనునోయటంచు. ఇది కూడా వాల్మీకంలో లేని ఒక కల్పన, విశ్వనాథ వారు చేసిన కల్పన. అందరూ అయోధ్య నగరానికి వచ్చారు. వచ్చి రాగానే కైక సీతను కౌగిలించుకుంది. కౌగిలించుకుని కైక ఏమంటోందంటే, ఎంత మంచి పని చేశావు సీత, ఎంత కష్టపడ్డావు నా కోసం, నాకు అపనింద లేకుండా చెయ్యడం కోసం ఇంత కష్టపడ్డావు కదమ్మా అన్నది. కైకయి సీత కౌగిటికి గైకొని ఓసి అనుంగ నీవుగా గైకొని ఈవనీ చేయని కామ నివాసభరంబు ఇదెల్లను లోకము నన్ను తిట్టుట తలోదరి మార్చితీ.
అందరూ ఏమనుకున్నారంటే కైక దుర్మార్గురాలు అరణ్యాలకు పంపింది అనుకున్నారు. నువ్వు వెళ్ళి లంకానగరంలో నానా బాధలు పడి రావణ సంహారానికి కారకురాలు అయ్యావు కాబట్టి ఓహో కైకమ్మ రావణ సంహారం కోసం పంపింది, లోకానికి మంచే జరిగింది అని నా మీద ఇదివరకు ఉన్న నింద నువ్వు ఇన్ని బాధలు పడ్డం వల్ల ఆ నింద పోయి ప్రశంసగా మారిందమ్మా. లోకము నన్ను తిట్టుట తలోదరి మార్చితి కైక పంపెనే కాక దశాననాదివధ కల్గునే అన్న ప్రశంసలోనికి. అలాంటి ప్రశంస కలిగే విధంగా చేశావు అన్నది. ఆ తర్వాత రామచంద్రమూర్తికి పట్టాభిషేకం జరిగింది. నలిన హితునాటి సింహాసనంబునందు, వాళ్ళది సూర్యవంశం, సూర్యుడి దగ్గర నుంచి ఆ వంశం అలా కొనసాగుతూ వస్తోంది. ఆ వంశ పారంపర్యంగా వచ్చిన రఘువంశానికి సంబంధించిన సింహాసనం మీద శ్రీ రఘుస్వామి పట్టాభిషిక్తుడయ్యే, ఆయనకి పట్టాభిషేకం జరిగిందని ఆ పట్టాభిషేకాన్ని వర్ణించారు. ఆ తర్వాత రామరాజ్యం ఎలా ఉందో కూడా వర్ణించారు. రామరాజ్యంలో సకాల వర్షాలు, అకాల వర్షాలు లేవు, సకాల వర్షాలు ఉండేవి. వాతావరణం అనుకూలంగా ఉండేది. ప్రజలందరూ ధర్మాత్ములుగా ఉండేవారు. మా రాజు రాముడు ధర్మాత్ముడు, మేము ఆ రాముణ్ణి అనుసరించి మేం కూడా ధర్మబద్ధంగానే ఉంటామని ప్రజలందరూ అలా ప్రవర్తించేవాళ్ళు. రాజు ప్రజలు కూడా ధర్మబద్ధంగా ఉన్నందువల్ల ఋతువుల విధానం కూడా సక్రమంగానే సాగింది. అంటే విశ్వనాథ వారు పరోక్షంగా ఏం చెప్తున్నారంటే, ప్రజలు ధర్మబద్ధంగా లేకపోవడం వల్ల ఋతువులు కూడా హెచ్చుతగ్గులుగా ఉంటున్నాయి. వేసవి కాలంలో బ్రహ్మాండమైన తుఫాన్లు వస్తున్నాయి, వర్షాకాలంలో వానచుక్క లేకుండా బాధపడుతున్నాం. దీనికి కారణం మనమే గాని ఋతువుల్లో పొరపాటేమీ లేదు అని చెప్పడానికి చమత్కారంగా ఆ మాట చెప్పారు. ఇంత చెప్పి ఆయన ఈ కావ్యాన్ని ముగిస్తూ, సద్యో నిర్గతమైన సర్వ కవితా సంభారమున్నీకు నైవేద్యం బిచ్చితి రామచంద్ర ప్రభువా విశ్వాసముంబునవే. ప్రారంభంలో ఏమన్నాడు? రాముడి కథ నీకే తెలుసయ్యా పరమేశ్వర, నీ అనుగ్రహంతో రాస్తాను అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు? అనుకోకుండా నాకు ఈ కవిత్వం నీ అనుగ్రహం వల్ల వచ్చింది రామచంద్ర, ఇది నీకే అంకితం చేస్తున్నాను అంటున్నాడు. అంటే ఆయన దృష్టిలో రాముడు శివుడు ఒకటే అనమాట. సద్యో నిర్గతమైన సర్వ కవితా సంభారమున్నీకు నైవేద్యం బిచ్చితి రామచంద్ర ప్రభువా విశ్వాసముంబూనవే. ఆద్యంబైచను జీవలక్షణము సంహారంబు కావింపవే, హృద్యంబైచను నీదు తేజమును సారింపంగదే గుండియన్. ఎన్నో జన్మ జన్మలుగా వస్తున్న నాలో ఉన్న అజ్ఞానమనే జీవలక్షణాన్ని తొలగించి హృద్యమైన నీ తేజస్సును నాలో ప్రసరింపచేసి నాలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టి ఆత్మజ్ఞానాన్ని అనుగ్రహించవయ్యా. ఆ లక్ష్యంతో నేను రామాయణ కల్పవృక్ష కావ్య రచన చేశాను, అందుకని ఈ కావ్యాన్ని నీకు అంకితమిస్తున్నానని రామచంద్రమూర్తికి అంకితం చేసినట్లుగా ఆయన ఈ చివరి పద్యంలో చెప్పారు. ఆ తర్వాత మామూలుగా ఖండాంతంలో రాసే పద్యాలు సంప్రదాయం ప్రకారం ఉంటాయి. దాదాపుగా కల్పవృక్ష కావ్యంలో ఈ పద్యం చివరి పద్యం రామచంద్రమూర్తికి ఆయన అంకితం చేసినట్లుగా కనపడుతుంది. ప్రారంభం చూస్తే పరమేశ్వరుడికి అంకితం ఇస్తున్నాడేమో అని సందేహం కలుగుతుంది. చాలా చిత్రమైన విధానంలో రాముడి పేరుతో పరమేశ్వరుడి పేరుతో ఉన్నది ఒకే ఒక్క అఖండమైన దివ్యశక్తి అని తెలుసుకోవడం కూడా మానవుడు పొందవలసిన జ్ఞానాల్లో ఒక జ్ఞానం. ఆ జ్ఞానం లోపించిన కారణంగానే ఈవేళ మనం అక్కర్లేని వివాదాల జోలికి బాగా వెళ్ళి వారేమన్నారు వీరేమన్నారు అని యూట్యూబ్లో అదే పనిగా చూస్తున్నాం. నిజానికి అది వివాదపడాల్సిన విషయం కాదు, విజ్ఞానానికి సంబంధించిన విషయం. ఆ విజ్ఞానం కొరవడినందువల్ల వివాదం మనకు వస్తోంది. విశ్వనాథ వారు ఆ సందేహాన్ని తీర్చడానికి వీలుగా ఈ విధమైన రచనా విన్యాసాన్ని ప్రదర్శించారు. మరి ఆరు రోజుల్లో ఆరు కాండలు చెప్పాలని అనుకున్నప్పటికీ కొన్ని విషయాలు మాత్రమే చెప్పగలిగాను. నిజానికి ఈ ఆరు రోజుల్లో నేను చేసింది రామాయణ కల్పవృక్ష కావ్య పరిచయం. ఈ కావ్యం ఇలా ఉంటుంది అని ఊరికే రుచి చూపించడానికి కొన్ని విషయాలు మాత్రమే చెప్పగలిగాను. రామాయణ కల్పవృక్షం మొత్తం నేను చెప్పేశానని కానీ, ఇంకా ఎవరూ చెప్పడానికి ఏమీ మిగలలేదని కానీ అలాంటి భ్రాంతులు నాకేమీ లేవు. నాకు తెలిసినంతలో ఉన్న అవకాశంలో సమయం ఒకటి, నా పరిజ్ఞానం కూడా పరిమితం కాబట్టి నా పరిమితమైన పరిజ్ఞానాన్ని ఈ పరిమితమైన సమయంలో చేతనైన తీరులో విశ్వనాథ వారి పట్ల ఒక కొంత అవగాహన, నేను పొందిన అవగాహన మీకు కూడా అందించడానికి ఒక చిన్న ప్రయత్నం చేశాను. ఐఎస్ కృష్ణమూర్తి గారు ఎట్టి పరిస్థితుల్లో కల్పవృక్షం మీరు చెప్పవలసిందే, ఆరు కాండలు ఆరు రోజులు చెప్పవలసిందే అని వారు బిగిన్ చేశారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని బిగిన్ చేశాం మేము కూడా. వారు నన్ను బిగిన్ చేశారు, నేను కూడా ప్రసంగాలను బిగిన్ చేశాను. అందువల్ల ఈ బిగింపులు తప్పవు మాకు. ఇది ఒక అనుబంధం. అందరం కలిసి రామచంద్రమూర్తి సేవ చేసుకోవడం, రామునికి సంబంధించిన సాహిత్యాన్ని తలుచుకోవడం, రాముణ్ణి స్మరించుకోవడం, రాముని బాటలో అడుగు వేయడానికి ప్రయత్నం చేయడం మాత్రమే మనం చేయవలసిన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని నిరంతరం వారు నిర్వహిస్తూ మనందరం కూడా నిర్వహించేందుకు కావలసిన అవకాశాన్ని వారు మనకు కలిగిస్తున్నారు. అందుకు మనం అందరం కలిసి యథార్థంగా ఈ కార్యక్రమ నిర్వాహకులైన శాస్త్రి గారికి, కృష్ణమూర్తి గారికి, వారందరికీ మనం కృతజ్ఞతలు చెప్పవలసి ఉన్నది. ఎందరెందరో ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను వ్యక్తం చేస్తున్నారు. ఈ నాలుగు మాటలకే ఇంత ఆనందం కలిగితే విశ్వనాథ సత్యనారాయణ గారి రామాయణ కల్పవృక్షాన్ని ప్రత్యక్షంగా ప్రతిపద్యము చదువుకుంటే ఎంత ఆనందం కలుగుతుందో కదా అని ఆలోచించి అందరూ రామాయణ కల్పవృక్ష అధ్యయనం చేస్తే నిజానికి విశ్వనాథ వారి కోరిక తీరినట్లవుతుంది. ఈ జాతి సనాతనమైన భారతీయ సంస్కృతిని, ధర్మాన్ని అనుసరించడం కోసం రామాయణ కల్పవృక్ష కావ్య రచన జరిగింది తప్ప రాముడి కథ చెప్పడానికి మాత్రమే కాదు, రాముడి కథని వ్యాజంగా పెట్టుకుని భారతీయ సంస్కృతి ఎంత గొప్పదో, మన సనాతన ధర్మం యొక్క వైభవం ఎంతటిదో అది చెప్పడం మాత్రమే విశ్వనాథ వారి అభిప్రాయం. కాబట్టి ఆ సనాతన ధర్మం శాశ్వతంగా నిలబడి ఉండాలని, ఆ ధర్మం అనే గొడుగు నీడలో మనందరం రక్షణ పొందాలని, అందుకు బాట చూపించిన రామచంద్రుని పాదాలను మనం ఆశ్రయించాలని, రాముని దివ్య అనుగ్రహంతో మనందరి జీవితాలు వైభవోపేతము సార్థకము కావాలని ఆకాంక్షిస్తూ అలాంటి అనుగ్రహ ఆశీర్వర్షాన్ని కురిపించవలసిందిగా రామస్వామిని ప్రార్థిస్తూ, మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఏమండి ఇలా చూడండి అమ్మ, ఇలా
శ్రీమతి ఉష గారు శ్రీవల్లి గారికి
అలా పట్టుకుని ఇలా చూడమ్మా. ఏమండి ఏమండి ఒకసారి పట్టుకోండి అమ్మా, ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి అమ్మా.
చేపెట్టు చేపెట్టు వద్దని చెప్పండి, వద్దని చెప్పండి.
అమ్మ ఒకసారి ఏమండి ఒకసారి మళ్ళీ ఒకసారి జల్లండి అమ్మా, పక్కన ఇలా చూడండి.
త్రిమూర్తి గారు.
తాంబూలం సమర్పిస్తున్నారు.